ఎస్ అండి, యాక్చువల్గా ఏజ్ లిమిట్ విషయానికి వస్తే kailash manasarovar యాత్రకి థర్టీన్ టు సెవెంటీ అని హై ఆల్టిట్యూడ్ రీజన్లో ఇబ్బంది పడకూడదు, ఎక్కడన్నా సరే బ్రీతింగ్ ఇష్యూస్ ఉంటాయేమో సెవెంటీ దాటిన వారికి అని ఒక నియమ నిబంధన ఉండేది. సో సెవెంటీ అంటే nineteen fifty five born passport holders వరకు మాత్రమే అలో ఉండేది ఇంతవరకు. కానీ ఇప్పుడు ఏమైందంటే nineteen fifty four, fifty three, fifty two, fifty one, nineteen fifty passport హోల్డర్స్కి కూడా ఇప్పుడు ఈ టూ డేస్ నుంచి పర్మిట్ అండ్ వీసా స్టాంపింగ్స్ జరుగుతూ ఉన్నాయి. అది వాస్తవంగా చెప్పాలంటే లేటెస్ట్ అప్డేట్ అని చెప్పొచ్చు. అప్పుడెప్పుడో కోవిడ్ కంటే ముందు టూ థౌసండ్ నైన్టీన్లో Kailash Yatra చేసినప్పటికీ అతనికి sixty four sixty five years ఉంటాయి.
ఓకే.
బట్ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయిందిగా కోవిడ్ వల్ల, three years India Nepal India and China సఖ్యత రేఖ టూ ఇయర్స్,
okay, ఆహా, అది పొడిగించారా?
అందుకని అక్కడ ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది. ఇప్పుడు సెవెంటీకి వచ్చేసాడు.
ఓకే, అవును వచ్చాడు.
నాకు సిక్స్టీ ఫైవ్ ఉన్నప్పుడు Kailash Yatra నెక్స్ట్ ఇయర్ వెళ్దామని అనుకున్నా, కోవిడ్ వస్తుందని అనుకోలేదు.
లేదు
తర్వాత చైనా వాళ్ళు అలౌ చేస్తారని అనుకోలేదు, అలౌ చేయరు అనుకోలేదు.
లేదు.
తెలియకుండానే ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది. కాబట్టి మల్టిపుల్ రిక్వెస్ట్ మీద if they are eligible అంటే ఎలా హెల్త్ కండిషన్స్ బాగుండి అట్లీస్ట్ వారితో సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళతో ఇంకొకరు ఎవరైనా సరే సెవెంటీ బిలో ఉన్నవారు అసిస్ట్ చేస్తూ Kailash Yatra చేస్తే, అది కూడా పరిక్రమ చేయడానికి అలో చేయకుండా ఓన్లీ Kailash Yatra దర్శనం యమద్వార్ వరకు వెళ్ళి మన మానసరోవరము యమద్వార్ వరకు ఎస్ మీకు ఇచ్చిన సలహా లాగా చేసేటువంటి ఒక ప్రక్రియకు అలౌ చేస్తున్నారు.
హెల్త్ కండిషన్స్ బాగుంటాయి. నాకు ఇచ్చిన సలహా. ఓకే,
వాస్తవం చెప్పాలంటే మీ ద్వారా ప్రేక్షకులందరికీ ఆ అసలు kailash manasarovar యాత్రకి సెవెంటీ ప్లస్ వాళ్ళు ఇప్పుడు అలౌ చేశారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అలౌ చేస్తారో తెలియదు.
తెలీదు.
కొంతమంది అయ్యో భరత్ గారు ఏదైనా చేయండి, ఎంతైనా ఖర్చు కానివ్వండి, మా సెవెంటీ ప్లస్ మనం తీసుకెళ్ళండి అనేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అలా ఏ ప్రాబ్లం లేకుండా ఏ ఆపరేటర్తో అయినా సరే kailash mansarovar yatra ఇప్పుడు అంటే I mean ఇంకా సెవెంటీ ప్లస్ వారికి ఎంతసేపు ఉంది అవకాశం, సెప్టెంబర్లో వెళ్ళాలి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. మనం ఆల్రెడీ జూలై ఎండింగ్లో ఉన్నాం, ఇంకా రేపు ఎల్లుండో ఆగస్ట్ ఫస్ట్ వీక్ వచ్చేస్తుంది. సో ఏదున్నా సరే ఈ వన్ వీక్లోనే ఎవరైనా డెసిషన్ తీసుకొని సెప్టెంబర్లో ట్రావెల్ చేయడానికి August fifth to tenth maximum మనం పర్మిట్ అండ్ వీసాకి అప్లై చేసుకుంటేనే, ఒకప్పుడు సెవెన్ డేస్లో వీసా వచ్చింది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది because of heavy flow and rush at embassy. So దీన్ని చూసుకొని గమనించి సెవెంటీ ప్లస్ వాళ్ళు కూడా Kailash Yatra చేసి తరించవచ్చు అని చెప్పచ్చు ఈ సంవత్సరం.